దేవుడేమో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తున్నాడు. కానీ మన సహోదరులైన మతోన్మాదులు మాత్రం కొంతమంది ఈ వెహికల్ గురించి చాలా రీల్స్ చేసి బాగా వైరల్ చేస్తారు. మీరే చూడండి, కావాలంటే చాలా ట్రోల్స్ చేస్తారు. ఓహో, దేవుడే వచ్చి దిగిచ్చాడా? అవును, ఇచ్చాడు. నువ్వు కూడా నమ్ము, నీకు కూడా ఇస్తాడు. నీలాగా క్రీస్తుని తిట్టి గూగుల్ పే, ఫోన్పేలు ఇచ్చుకోవాలా? మతోన్మాదులారా, మీరేమో తిట్టేది మమ్మల్ని, క్రైస్తవుల్ని, మా దేవుడు యేసుక్రీస్తుని. కానీ డబ్బులు మాత్రం మీ ఫోన్పే నెంబర్లకి, మీ గూగుల్ పే నెంబర్లకి, మీ అకౌంట్ నెంబర్లకి. మీరు కూడా యేసుప్రభు నమ్మండి, నరకం నుంచి తప్పించుకోండి. భయంకరమైన నరకం ఉంది. నరకం ఎలా ఉంటుందో నీకు తెలియాలి అంటే ఇంగ్లీష్లో ఎస్కేప్ ఫ్రమ్ హెల్ అని ఒక సినిమా ఉంది, దాన్ని మీరు చూడండి. అది చూసే నేను చాలా ధైర్యాన్ని పొందుకున్నాను. మా పాస్టర్ గారు ఫారినర్, ఆయన అమెరికన్. ఆయన నాకు ఆ సినిమా చూపిస్తే నాకు భయం వేసి చాలా ఆలోచించి దేవుడి గురించి సత్యాన్ని తెలుసుకున్నాను. సో కాబట్టి మీరు కూడా మమ్మల్ని ఏదో ట్రోల్స్ చేయటం కాదు, మీరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆయన నమ్ముకోండి, ఆయనకి సాక్షిగా ఉండండి. మీరు ఈ రోజున డబ్బుల కోసం మమ్మల్ని తిట్టొచ్చు, ఇంకేదేదో మాట్లాడొచ్చు. మేము పెట్టిన ఫుల్ వీడియోలు మీరేమీ చూడరు, చూసిన వాటిల్లో మీకు అవసరమైన కట్ చేసుకొని మమ్మల్ని ట్రోల్ చేయొచ్చు. కానీ దేవుడు చూస్తూ ఉంటాడు. ఒక రోజున లెక్క రాబోతుంది, ఆ రోజు నువ్వు సిగ్గుపడాలి. కాబట్టి దేవుణ్ణి కించపరచటం, క్రైస్తవుల్ని అవమానపరచటం నువ్వు మానుకో. ప్రియ మతోన్మాది, మానుకో, లేకపోతే చాలా ఇబ్బంది పడతావు. ఓకే, దేవుడు నీకు మారు మనసు కలుగజేయును గాక. Amen.